దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకుని వారు కారా? చూడండి, చెప్తే కోపం ఎక్కువ అని ఒక్కోసారి ఈ మరి పౌలు గారు ఇంత కఠినంగా మాట్లాడతాడు ఎందుకనో కొరింథీ పత్రికలో. కొరింథీ పత్రిక అంతా మీరు గమనిస్తే మొహమాటం లేకుండా వాళ్ళ పొరపాట్లన్నీ ఎత్తిపట్టి అడుగుతూ ఉంటాడు. ఈ రోజున ఇలాంటి ప్రశ్న పాస్టర్ గారు వేస్తే తట్టుకుంటారా? ఒప్పుకుంటారా అసలు? కొన్ని చర్చెస్లో అయితే ట్రాన్స్ఫర్ చేయిస్తారు కదండి. అంటే అలా వచ్చేవారి మీద అయితే గ్యారంటీ ట్రాన్స్ఫర్ కొట్టిస్తారు. కొన్ని చర్చెస్లో అయితే మానేస్తారు. కానీ ఇక్కడ కొరింథీ పత్రికని అపోస్తులుడైన పౌలు ఎలా అడుగుతున్నాడు చూడండి, మీలో అసూయయు కలహములున్నాయి, మీరు శరీర సంబంధులు కారా అని అన్నాడు. నిజమే కదా? ఒకసారి చూడండి, అసూయ అనేది ఈరోజు ప్రారంభమైంది ఏం కాదు. ఫస్ట్ థింగ్, అసూయ ఆది నుంచి వచ్చింది అసలు. ఇప్పుడు కయ్యనికి ఏంటి, హేబేలు అర్పణ అర్పించబడింది. హేబేలు కయ్యన్ని ఏం చేయలేదు కదా. హేబేలు అర్పణ తీసుకొచ్చి ఇచ్చాడు. కానీ హేబేలుని చూసి కయీను ఏం చేశాడు? ఓర్వలేకపోయాడు, అసూయ వచ్చేసిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు, సౌలుని పక్కకు పెట్టాడు. మరి ఎప్పుడైతే దావీదు దేవుని చేత ఎన్నుకోబడ్డాడని దావీదుని పొగిడారో అందరూ, అసూయ వచ్చేసేసింది సౌలుకి, విషచూపు వచ్చేసిందంట. సో అసూయ మనకి నష్టం యాక్చువల్లీ. అసూయ మత్సరం ఎముకలకు కుళ్ళని ఈవెన్ సామెతల గ్రంథంలో ఉంది, అది కూడా ఈ కోవకు చెందిందే. సో అసూయ అనేది ఏంటంటేనండి, అది మనకే నష్టాన్ని తీసుకొస్తాం, డేంజర్ కూడా చాలా. ఇది ఆది నుండి మనిషిలో ఎదుగుతూ వస్తూనే ఉంది, కొత్తగా వచ్చింది ఏం కాదు. ఈ మధ్యకాలంలో కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు, అంతే తేడా. మనలో అసూయ ఉండొద్దు పౌలు స్పష్టంగా చెప్పాడు. రెండోది కలహం. రెండోది ఏంటిదంటే కలహము, పొసగనితనం. యాక్చువల్లీ ఎందుకు అసలు కలహం అనేది ఎందుకు వచ్చిందంటే, ఎందుకు పొసగనితనం ఉంటుంది అంటే, ఏకత్వం లేని చోట కలహాలు వస్తాయి. పరిశుద్ధాత్మ చేత కట్టబడకపోతే కలహాలు వస్తాయి. క్రీస్తు యేసు యొక్క కాడిని ఎత్తుకోకపోతే కలహాలు వస్తాయి. ఎడ్ల బండి చూశారు కదా మీరు. ఎడ్ల బండి రెండు ఎడ్లని కలిపి ఒక కాడి ఉంటుంది మంచిలో, రెండు ఎడ్ల బండిలో.
దీనికి మొయ్యాలని ఉండదు, దానికి మొయ్యాలని ఉండదు, కానీ ఆ కాడికి కట్టబడ్డాయి. దీనికి అది నచ్చకపోయినా దానికి ఇది నచ్చకపోయినా సరే కట్టబడి ఉన్నాయి కాబట్టి కలిసి వెళ్ళాల్సిందే. కాడి ఏం చేస్తుందంటే ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు రెండు ఎడ్లను కలుపుతుంది. ఒకటి, స్వతంత్రులుగా స్వతంత్రులుగా మనం ఉండాలని ఇష్టపడితే దేవుని నీతిని నెరవేర్చలేం. నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను ఉంటాను అనే ఆలోచనలు మన జీవితాల్లో వస్తే దేవుని చిత్తాన్ని మనం చేయలేమండి. అందుకనే అన్నాడు, ఎవడైనా నన్ను వెంబడించగోరిన యెడల తన సిలువనెత్తుకొని, తన సిలువనెత్తుకొని అంటే మనల్ని మనం అణుచుకోవాలి, మనల్ని మనం కాదనుకోవాలి, మనల్ని మనం వెనక్కి తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఆ సిలువను ఎత్తుకుంటామో, నేను కాదయ్యా, నేను చచ్చిపోయాను అని అంటాం. సౌలు అన్నాడు, అపొస్తలుడైన పౌలు గారు అన్నారు, నేను జీవించినది ఇక నేను కాదు, జీవించినది ఇక నేను కాదు, నా యందున్న క్రీస్తే. హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా ఇవి శరీర క్రియలండి. ఇవి అవి మనకి తెలియకుండానే మనలో ఎరైజ్ అవుతూ ఉంటాయి, ఆయా సందర్భాల్లో బయటకు వస్తూ ఉంటాయి. అసూయ మన జీవితాల్లో ఉంటే వాటిని వై వైదొలిగింప చేసుకోవాలి. ఇచ్చిన దేవుని బట్టి ఎల్లప్పుడూ దేవునికి thanks చెప్పాలి. మనకివ్వబడిన స్థితిని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించాలి. రెండోది, దేవుని కాడినెత్తుకొని మనం ఏ విషయ కలహాల్లో దూరకూడదు. దేవుని కాడినెత్తుకొని ఉన్న వాళ్ళమండి మనం. దేవునితో జతపని వారుగా ఉండడానికి ఇష్టపడిన వాళ్ళం. సో దేవుని కాడిని ఎత్తుకున్నాక వేరొకరికి మనం అసలు నథింగ్. సో ఈ రెండు విషయాల్ని మనం ఎల్లప్పుడూ కూడా మన ఆత్మీయతలో దూరకుండా మనం జాగ్రత్త పడాలి. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి. ఆమేన్.